హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి బ్యాచిలర్ పార్ట్ 8 కంటిన్యూషన్ అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, స్టోరీ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే నా ఈ స్టోరీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుటుంబరావు మరణం గురించి తెలిసిన బంధువులంతా ఇంటికి చేరుకుంటారు. శశికు విషయం తెలియచేయడానికి చాలా ప్రయత్నిస్తారు, కానీ శశి జాడ ఎవరికీ తెలియదు. వేరే దారి లేక పల్లవి తన చేతుల మీదుగానే కార్యక్రమం అంతా జరిపిస్తుంది. కిరణ్ యథావిధిగా ఆఫీస్కు వెళ్తాడు. మీకోసమే వెయిట్ చేస్తున్నాను సార్, నాకు కొంచెం లీవ్ కావాలి అని కంగారుగా వస్తాడు ఉదయ్. ఎందుకు అంత అర్జెంట్ వర్కే ముందు నీకు? నువ్వు వెళ్ళిపోతే వర్క్ అంతా పెండింగ్ పడిపోతుంది, నీకు లీవ్ ఇవ్వడం కుదరదు అని చెప్తాడు Kiran. Sir emergency sir, afternoon కల్లా నేను మీ ముందుంటాను, అర్థం చేసుకోండి సార్ అని బ్రతిమలాడతాడు ఉదయ్. సరే అయితే కానీ నేను లంచ్కి వెళ్ళేలోపు అంటే మధ్యాహ్నం 2 గంటలలోపు ఇక్కడ ఉండాలి. అయినా నీకు పెళ్లి కాలేదు కదా, అంత ఎమర్జెన్సీ ఏంటి అంటాడు కిరణ్. మన ఆఫీస్లో పనిచేసింది కదా సార్ పల్లవి, వాళ్ళ నాన్నగారు నిన్న సాయంత్రం చనిపోయారట. తను నాకు మంచి స్నేహితురాలు, ఎవరూ లేరు, ఒక్కటే ఆడపిల్ల, చాలా కష్టపడుతుంది సార్. ఆ కార్యక్రమం అయ్యే వరకు కొంచెం సహాయంగా ఉండాలి, అందుకే వెళ్తున్నాను అంటాడు ఉదయ్. ఏంటి చనిపోయారా, ఏంటి ప్రాబ్లం అంటాడు కంగారుగా. హార్ట్ అటాక్ అంట సార్ అంటాడు ఉదయ్. కిరణ్కు ఒక్కసారిగా తల తిరిగినంత పని అవుతుంది. ఉదయ్ నువ్వు ఇక్కడే ఉండి ఆఫీస్ను చూసుకో, నేను ఇప్పుడే వస్తాను అంటూ కంగారుగా బయలుదేరతాడు. అయ్యో సార్ నా లీవు అంటాడు ఉదయ్. నేను వచ్చేవరకు నువ్వెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని ఆర్డర్ పాస్ చేసి వెళ్ళిపోతాడు. కుటుంబమంతా దుఃఖంలో కన్నీరు మున్నీరవుతూ ఉంటారు. వాళ్ళందరినీ చూసి కిరణ్ లోపలికి వెళ్ళాలంటే బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఎంత ఇబ్బందిగా అనిపించినా కూడా నేను లోపలికి వెళ్ళాలి, మామయ్య గారికి నేనంటే చాలా అభిమానం అనుకుని తలదించుకొని పూలదండతో లోపలికి అడుగు పెడతాడు. కుటుంబరావుకు పూలదండను సమర్పించి వెంటనే వెనక్కు తిరిగి వచ్చేస్తూ ఉండగా పల్లవి, సార్ ఒక్క నిమిషం అని లోపలికి వెళ్ళి కిరణ్ ఇచ్చిన చెక్ను తీసుకువచ్చి, ఇదిగోండి మా నాన్నగారికి మీరు ఇచ్చిన బహుమానం. ఎన్నో సంవత్సరాల తర్వాత మీరు కనిపించారనే సంతోషంతో మీ దగ్గరికి వచ్చిన పెద్దాయనతో మీరు ఎంత రూడ్గా ప్రవర్తించారో మీకు ఇప్పటికైనా అర్థమవుతుందా? ఇలాంటిదేదో జరుగుతుందని అనుమానంతోనే నేను మీ గురించి నాన్నగారికి చెప్పలేదు. కానీ ఇప్పుడు చూడండి, మాకు ఉన్న ఒకే ఒక్క దిక్కు మా నాన్న. మీ నోటి దురుసు వల్ల గుండె పగిలి చనిపోయారు. మిమ్మల్ని లెక్క చేయకుండా వెళ్ళిపోయింది మా అక్క. అక్కడ అది సంతోషంగా తనకు నచ్చినట్లు బతుకుతుంది. దాన్ని మర్చిపోయి మీరు కూడా సంతోషంగానే ఉన్నారు. మధ్యలో మేమేం పాపం చేశాం? మీ గురించి బాధపడడం మేము చేసిన తప్ప? ఎంత కఠినాత్ముడికైనా ఎంతో కొంత మానవత్వం అనేది ఉంటుంది.
మా వల్లే, మా కుటుంబం వల్లే మీరు సఫర్ అయ్యారని మీరు ఎంత బాధ పెట్టినా నేను తట్టుకున్నాను, నిలబడగలిగాను. కానీ మా నాన్న అలా అయిపోయారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పటికే పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న కిరణ్ పల్లవి మాటలు వినేసరికి ఇంకా చల్లబడిపోతాడు. ఇంతలో హనీ పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న అంటూ కిరణ్ కాళ్లను గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఓయ్ వదులు, ఎవరు నువ్వు అంటాడు కిరణ్. అదేంటి నాన్న, నేనెవరో కూడా నీకు తెలియదా? నేను హనీని అంటుంది. పల్లవి వెంటనే హనీను దగ్గరకు లాక్కొని, ఇతను మీ నాన్న కాదమ్మా, పద వెళ్ళిపోదాం అంటుంది. ఎందుకమ్మా అబద్ధం చెప్తున్నావు? ఇతను నాన్నే, నేను ఫోటోలో చూశాను. అమ్మా నాన్నల పెళ్లి ఫోటోలు ఉన్నాయి కదా, అందులో ఇతనే ఉన్నారు, ఇతనే మా నాన్న అంటుంది. చెప్పా కదా హనీ, మారం చేకు, ఇతను మీ నాన్నలాగే ఉండే ఇంకో వ్యక్తి, మీ నాన్న కాదు అంటూ హనీను బలవంతంగా లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. కిరణ్ స్పీడ్గా తన కార్ స్టార్ట్ చేసుకుని ఆఫీస్కు వెళ్ళిపోతాడు. సాయంత్రం అవగానే ఉదయ్ను పిలిచి, ఉదయ్, ఆ పల్లవిను రేపటి నుంచి జాబ్కి రమ్మని చెప్పు, వచ్చి తన పని తను చేసుకుని వెళ్ళమని చెప్పు అని ఆవేశంగా చెప్పి వెళ్ళిపోతాడు. ఉదయ్ సంతోషంతో ఒకసారి పల్లవిని కూడా పలకరించినట్లు ఉంటుందని డైరెక్ట్గా ఆ విషయం చెప్పడానికి పల్లవి ఇంటికి వెళ్తాడు. కిరణ్ను చూసిన దగ్గర నుంచి హనీ నాన్న కావాలి అని మారం చేస్తూ ఉంటుంది. తనను ఏమార్చి అన్నం తినిపించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది పల్లవి. నువ్వు ఎప్పుడూ ఇంతేనమ్మా, అబద్ధం చెప్తున్నావు, తను నిజంగా నా నాన్న, నాకు నాన్న కావాలి అని ఏడుస్తూ ఉంటుంది అని. ఇంతలో ఉదయ్ లోపలికి అడుగు పెడతాడు. రండి ఉదయ్ గారు, కూర్చోండి అంటుంది పల్లవి. మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని వచ్చాను పల్లవి గారు. మన బాస్ రేపటి నుంచి మిమ్మల్ని డ్యూటీకి రమ్మని చెప్పారు. మళ్ళీ మిమ్మల్ని అసిస్టెంట్ మేనేజర్గా అపాయింట్ చేశారు అని చెప్తాడు ఉదయ్. వద్దు ఉదయ్ గారు, నాకు ఆ ఆఫీస్లో పనిచేయడం ఇష్టం లేదు, నేను వేరే జాబ్ చూసుకుంటాను అంటుంది పల్లవి. అమ్మా నాకు నిద్ర వస్తుంది అంటుంది హనీ. అమ్మా అని వినగానే ఉదయ్కు గుండె మోకాళ్ళలోకి జారినంత పనవుతుంది. ఏంటి పల్లవి గారు, మీకు పెళ్ళైందా, పాప కూడా ఉందా అంటాడు ఆశ్చర్యంగా. హనీను భుజంపై వేసుకుని జోకొడుతూ, తను నా అక్క కూతురు ఉదయ్ గారు, పరిస్థితి బాగోలేక తను నా దగ్గరే పెరుగుతుంది, నన్నే అమ్మ అని పిలుస్తుంది, తనకు అన్నీ నేనే అంటుంది పల్లవి. అవునా, చాలా సంతోషం అండి, లేదంటే నా గుండె ఇక్కడే ఆగిపోయేది అంటాడు ఉదయ్. ఏదో అన్నట్లున్నారు అంటుంది పల్లవి. అదేనండి, మీ నాన్నగారికి ఇలా జరిగింది కదా, ఒకసారి పలకరించినట్లు కూడా ఉంటుందని వచ్చాను, మీకు ఇబ్బంది లేకపోతే నేను వేరే జాబ్ చూస్తాను అంటాడు ఉదయ్. పర్లేదు ఉదయ్ గారు, నేను మేనేజ్ చేసుకుంటాను, మీరు ఇక బయలుదేరండి అంటుంది.
ఉదయం కాగానే ఎప్పటిలాగే హడావిడిగా ఆఫీస్కు చేరుకుంటాడు కిరణ్. పచ్చి రాగానే పల్లవి కోసం అంతా వెతుకుతూ ఉంటాడు. పల్లవి వాళ్ళ నాన్న విషయంలో జరిగిన దానికి నా మీద చాలా కోపంగా ఉన్నట్లుంది. అసలు ఆఫీస్కు వస్తుందా రాదా, నేనిచ్చిన ఆఫర్ తీసుకుంటుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయ్, అసిస్టెంట్ మేనేజర్ని ఒకసారి నా రూమ్కి పంపించు అంటాడు కాల్ చేసి. సార్, నేనే మీతో చెప్పాలనుకున్నాను. పల్లవి గారు ఈ జాబ్ వద్దు అని చెప్పారు. తను వేరే జాబ్ చూసుకుంటాను అన్నారు అని చెప్తాడు ఉదయ్. కిరణ్ వెంటనే కాల్ కట్ చేసి, ఎంత పొగరు ఆ అమ్మాయికి, నేనే ఒక మెట్టు దిగి హెల్ప్ చేద్దామనుకుంటే నన్నే కాదంటుందా, నన్ను కాదని ఇంకెక్కడ జాబ్ తెచ్చుకుంటుందో నేను చూస్తాను అనుకుంటాడు. పల్లవి రెజ్యూమ్ పట్టుకుని ఆఫీసులో చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడా తనకు జాబ్ దొరకదు. కిరణ్ ఉదయ్ను పిలిచి, ఈ ఆఫర్ లెటర్ పల్లవికి మెయిల్ చేయి అంటాడు. సార్, తను మీ ఆఫర్కి ఒప్పుకోవట్లేదు అంటాడు ఉదయ్. ఆ విషయం నాకు తెలుసు. ఈ మెయిల్ 2 డేస్కి ఒకసారి తనకు పంపిస్తూ ఉండు. తను ఎలా నా దగ్గర జాయిన్ అవ్వదో నేను చూస్తాను అంటాడు కిరణ్. పల్లవి జాబ్ కావాలి అన్నప్పుడేమో వద్దు అన్నారు. తను జాబ్ వద్దు అంటుంటే సారే జాబ్ ఇస్తానని వెనకాల పడుతున్నారు. వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అనుకుంటాడు ఉదయ్. సమయం దొరికినప్పుడల్లా పల్లవికు కాల్ చేసి ఫ్లర్ట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఉదయ్. రోజులు గడుస్తూ ఉంటాయి. 1 మంత్ అయినా కూడా పల్లవికు ఎక్కడా జాబ్ దొరకదు. వేరే దారి లేక హనీ చదువుతున్న స్కూల్లో చిన్న జీతానికి టీచర్గా జాయిన్ అవుతుంది. స్కూల్లో జాబ్ దొరికిందని ఉదయ్ ద్వారా తెలుసుకుని కిరణ్ ఆ జాబ్ నుండి కూడా పల్లవిను తీసేపిస్తాడు. చూడండి ప్రిన్సిపల్ గారు, నేను ఏ తప్పు చేయకుండా నన్నెందుకు జాబ్ నుంచి తీసేయాలనుకుంటున్నారు? అసలు ఏంటి ప్రాబ్లం అని కోపంగా అడుగుతుంది పల్లవి. మిమ్మల్ని జాబ్ నుండి తీయకపోతే మా స్కూల్ లేకుండా చేస్తానన్నారు మేడం, అందుకే మిమ్మల్ని జాబ్ నుండి తీసేయాల్సి వస్తుంది. ప్లీజ్ మేడం, అర్థం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటాడు ప్రిన్సిపల్. ఓకే సార్, నేను వెళ్ళిపోతాను, కానీ మిమ్మల్ని బెదిరించిన వాళ్ళెవరో నేను తెలుసుకోవచ్చా అంటుంది పల్లవి. తెలియదు మేడం, కానీ అతని ఫోన్ నెంబర్ మాత్రం ఉంది అని ఫోన్ నెంబర్ ఇస్తాడు పల్లవికు.
స్కూల్ నుంచి బయటకు రాగానే ఆ నెంబర్కు కాల్ చేస్తుంది పల్లవి. అది DK agencies office number. Phone ring అవ్వగానే ఉదయ్ వచ్చి ఫోన్ తీస్తాడు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఎక్కడికి వెళ్ళినా నాకు జాబ్ లేకుండా చేశావు. చివరికి స్కూల్లో జాబ్ చేస్తున్నాను. ఈ జాబ్ కూడా నాకు లేకుండా చేస్తున్నావు. అసలు నన్నేం చేయాలనుకుంటున్నావు అని తిట్టేస్తూ ఉంటుంది. హలో మేడం, మీరెవరో నాకు అర్థం కావట్లేదు. ఏదో రాంగ్ నెంబర్కు డయల్ చేసినట్టున్నారు. ఇది డీకే ఏజెన్సీస్, నేను ఇక్కడ మేనేజర్ని అంటాడు ఉదయ్. ఉదయ్ గారు, నేను పల్లవిని. ఈ నెంబర్ ఎవరిది అంటుంది కంగారుగా. ఇది మన డైరెక్టర్ గారి రూమ్ నెంబర్ మేడం. సార్ ఇప్పుడే బోర్డు మీటింగ్కు వెళ్ళారు. ఎమర్జెన్సీ కాలేమోనని నేను లిఫ్ట్ చేశాను అంటాడు ఉదయ్. ఏమైందండి, ఏమైనా ప్రాబ్లమా అంటాడు. ఏమీ లేదండి అని కాల్ కట్ చేస్తుంది. అయితే ఇదంతా బావగారు చేస్తున్నారా? ఎందుకు అసలు ఏం ఆశిస్తున్నాడు నా దగ్గర నుంచి? తన బిహేవియర్ వల్ల నాన్నగారిని పోగొట్టుకున్నాను. తన మీద ఉన్న కాస్త అభిమానం కూడా చచ్చిపోయింది. ఇలా ఎందుకు బాధ పెడుతున్నారు? డైరెక్ట్గానే అడగాలి అని ఇంటికి వెళ్ళి ఒక ఫైల్ తీసుకుని డైరెక్ట్గా కిరణ్ దగ్గరకు వెళ్తుంది. పల్లవి గారు, ఏంటండి ఇలా వచ్చారు? జాబ్లో జాయిన్ అవుతారా అంటాడు ఉదయ్. లేదు లేదు, నేను సార్ని కలవాలి అంటుంది పల్లవి. ఇంకొక 1 అవర్ పడుతుంది మేడం, మీటింగ్లో ఉన్నారు అంటాడు. పర్లేదు, నేను వెయిట్ చేస్తాను అని అక్కడే కూర్చుంటుంది పల్లవి. ఆఫీస్ అయిపోయి అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆఫీస్ టైం అయిపోయింది కదండి, మీరు ఇంకెందుకు వెళ్ళలేదు అంటుంది పల్లవి. మీరొక్కరే ఉన్నారు కదండి, అందుకని మీకు తోడుగా నేను కూడా ఉన్నాను. మీ పని అయ్యాక ఇద్దరం కలిసి వెళ్దాం అంటాడు ఉదయ్. ఇల్లు కాలి ఒకడేడిస్తే ఇంకేదో కాలి ఇంకొకడేడ్చాడంట. అలా ఉంది ఇతని పరిస్థితి. నా బాధల్లో నేనే చేస్తుంటే నన్ను పడేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకసారి గట్టిగా మాట్లాడి వార్నింగ్ ఇవ్వాలి అనుకుంటుంది. ఇంతలో కిరణ్ మీటింగ్ ఫినిష్ చేసుకుని వస్తూ ఉంటాడు. పల్లవిని చూడగానే, ఉదయ్, ఆ అమ్మాయికు ఆఫర్ లెటర్ ఇవ్వు, రేపటి నుంచి డ్యూటీకి రమ్మని చెప్పు అంటాడు. నేను మీ ఆఫర్ కోసం రాలేదు సార్, మీతో మాట్లాడాలి అంటుంది పల్లవి. సరే, నా క్యాబిన్కు పంపించు ఉదయ్ అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. అసలు ఏమనుకుంటున్నారు సార్, మీరు నన్ను ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? మీ దగ్గర పనిచేయడం నాకు ఇష్టం లేదు. ఎక్కడో చోట జాబ్ చేసుకుని హ్యాపీగా ఉంటాను. దయచేసి నా జోలికి రాకండి అంటుంది. చూసావు కదా, నీకు ఇంకెక్కడా జాబ్ దొరకదు. ఏమీ ఆలోచించకుండా రేపటి నుంచి ఆఫీస్కు వచ్చేయి. ఎందుకు రావాలి సార్? నాకు మీ దగ్గర పనిచేయడం ఇష్టం లేదు. మీ పలుకుబడితో నాకు ఏ జాబ్ దొరకకుండా చేసినా నేను ఎలాగోలా బ్రతుకుతాను, అంతేకాని మీ ఆఫీసులో అడుగు పెట్టను అంటుంది పల్లవి.
ఇన్ని రోజులు ఫెయిల్ అయినా కూడా నీకు కోపం పోలేదనుకుంటా. నీ ఇష్టం, టేక్ your own time. లాస్ట్కు నా దగ్గరికి తిరిగి వస్తావు అంటాడు కిరణ్. పర్లేదు సార్, మీ అభిమానానికి చాలా thanks. ఈ ఫైల్ నేను మీకు ఇచ్చే గిఫ్ట్. నేను ఎప్పటికీ మీ కంపెనీకి రాను, ఇక్కడ పనిచేయను. ఫ్రీగా ఉన్నప్పుడు ఆ ఫైల్ చూడండి అని చెప్పి వెళ్ళిపోతుంది. నాన్సెన్స్, ఎంత పొగరు నీకు, నాకే ఎదురు చెప్తుందా అంటూ పల్లవి తెచ్చిన ఫైల్ను పక్కకు విసిరేస్తాడు కిరణ్. లోపల ఏం జరుగుతుందో తెలియక ఉదయ్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఆవేశంగా పల్లవి వెళ్ళిపోతూ ఉంటుంది. పల్లవి గారు ఆగండి, నేను డ్రాప్ చేస్తాను అంటాడు ఉదయ్. లేదండి, నేను నడిచే వెళ్తాను అంటూ స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. బైక్ను పక్కన పెట్టేసి పల్లవితో కలిసి నడుస్తూ ఉంటాడు. ఏంటండి అలా ఉన్నారు, సార్ ఏమైనా అన్నారా, ఏదైనా ప్రాబ్లమా అంటాడు. అవునండి ప్రాబ్లమే, ఏం చేయగలరు మీరు, ఇవన్నీ నా పర్సనల్స్, దయచేసి నన్ను ఇరిటేట్ చేయకండి అంటుంది. ఓకే మేడం, ఏమీ మాట్లాడను, కానీ మీతో పాటు బస్టాండ్ వరకు తోడుగా వస్తాను అని తనతో పాటే వెళ్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత పల్లవి కొంచెం కూలయ్యి, చూడండి ఉదయ్ గారు, మీరు నన్ను ఇష్టపడుతున్నారని నాకు తెలుసు. నాకు అలాంటివి ఇష్టం లేదు, వాటిపైన నమ్మకం కూడా లేదు. నా చుట్టూ చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పైగా మా నాన్నగారు చనిపోవడంతో మా అమ్మ చాలా డిప్రెషన్లోనికి వెళ్ళిపోయింది. ఇక్కడే ఉంటే మా అమ్మ మళ్ళీ మామూలు మనిషి కాలేదు. అందుకని ఈ సిటీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. రేపే మా ప్రయాణం, వైజాగ్ వెళ్తున్నాను. మేబీ ఇంకా తిరిగి రాకపోవచ్చు కూడా. నా మీద లేనిపోని ఆశలు పెట్టుకుని మీరు సఫర్ అవ్వకండి. మంచి పొజిషన్లో ఉన్నారు. మీ మంచి మనసుకు మంచి భార్య దొరుకుతుంది. సంతోషంగా ఉండండి. మీ పెళ్ళికి తప్పకుండా పిలవండి అంటూ నవ్వుతూ మాట్లాడుతుంది. మిమ్మల్ని ప్రేమించింది వదిలిపెట్టడానికి కాదండి, మీతోనే జీవితాంతం కలిసి నడవాలి అనుకుంటున్నాను. మీ హనీ బాధ్యత పూర్తిగా నాదే. మీకోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తాను. మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అంటాడు ఉదయ్. ఇన్ని విషయాలు చెప్పాక కూడా మీరు ఇలా మాట్లాడితే నేనేం చేయలేను ఉదయ్ గారు. టేక్ కేర్, బాయ్ అంటూ వెళ్ళిపోతుంది. ఇప్పుడే ఈ క్షణమే పల్లవి మెడలో తాడి కట్టి నా భార్యను చేసుకోవాలనిపిస్తుంది. కానీ నా కోసం ఎదురు చూసే అమ్మ, నాన్న, చెల్లి వాళ్ళందరినీ వదిలేసి పల్లవిని పెళ్లి చేసుకోలేను. కానీ ఎంతకాలమైనా పల్లవి కోసం ఎదురు చూస్తూనే ఉంటా అంటూ బాధపడుతూ వెళ్ళిపోతాడు ఉదయ్. ఉదయ్ది చాలా పూర్ ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి తన మెరిట్తో మంచి జాబ్లో సెటిల్ అయ్యి కుటుంబ బాధ్యతలు అన్నీ తలపై వేసుకున్నాడు. తర్వాత రోజు యథావిధిగా ఆఫీస్కు వస్తాడు ఉదయ్.
కిరణ్ రూమ్లో చిందరవందరగా పడి ఉన్న పేపర్స్ను తీసి ఫైల్లో పెట్టి కిరణ్ టేబుల్ మీద పెడతాడు. ఈరోజు ప్లాన్స్ ఏంటి ఉదయ్? డైరెక్టర్స్ మీటింగ్కి అందరూ వస్తున్నారా? నిన్న రిలీజ్ చేసిన యాడ్ ఎంతవరకు వచ్చింది? రెస్పాన్స్ ఎలా ఉంది అంటాడు కిరణ్. మీటింగ్కి అంతా సిద్ధమే సార్, యాడ్కు అంత రీచ్ లేదు సార్, రెస్పాన్స్ డల్గానే ఉంది అంటాడు ఉదయ్. ఓకే, ఆ యాడ్కి సంబంధించిన బడ్జెట్ ఫైల్ తీసుకురా, ఏమైనా చేంజ్ చేయాలేమో చూస్తాను. అవును, ఇంతకీ ఈ ఫైల్ ఏంటి అంటాడు. తెలియదు సార్, మీ రూమ్లో పేపర్స్ పడి ఉన్నాయి, అవి తీసి ఆ ఫైల్లో పెట్టాను అంటాడు ఉదయ్. ఓ, నిన్న పల్లవి తెచ్చిన ఫైల్లో ఉంది, అయినా ఈ ఫైల్ ఇక్కడెందుకు పెట్టావు, తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేయ్ అంటాడు. ఓకే సార్ అంటూ ఉదయ్ ఫైల్ తీసుకుని డస్ట్బిన్లో వేస్తూ ఉండగా, 1 మినిట్ ఉదయ్, ఆ ఫైల్లో ఏముందో చూడు అంటాడు. ఉదయ్ ఫైల్ ఓపెన్ చేసి, ఇవేవో మెడికల్ రిపోర్ట్స్లా ఉన్నాయి సార్, ఎవరివో డిఎన్ఏ రిపోర్ట్ అనుకుంటా, పేరు అంటూ ఉంటాడు. డిఎన్ఏ రిపోర్టా అంటూ వేగంగా వెళ్ళి ఉదయ్ చేతిలో ఉన్న ఫైల్ తీసుకుని చూస్తాడు కిరణ్. అది హనీ డిఎన్ఏ రిపోర్ట్. హనీ కిరణ్కు పుట్టిన కూతురే అని నిరూపించడానికి పల్లవి తెచ్చిన రిపోర్ట్. ఆ రిపోర్ట్ను చూడగానే కిరణ్కు ఒక్కసారిగా ఒళ్ళంతా చల్లబడిపోతుంది. ఫుల్ ఏసీలో కూడా చెమటలు పట్టేస్తాయి. సార్ ఏమైంది సార్, రండి కూర్చోండి అని చైర్లో కూర్చోబెట్టి వాటర్ తీసుకోండి సార్ అని బాటిల్ ఇస్తాడు ఉదయ్. అంటే హనీ నా కూతురే అన్నమాట. నేను అనుకున్నట్లుగానే మా అమ్మే నాకు పుట్టింది. నేను వెంటనే మా అమ్మని చూడాలి అని సంతోషంతో ఉదయ్ స్వీట్స్ తీసుకొచ్చి ఆఫీస్లో అందరికీ ఇచ్చేశాయి. ఈవినింగ్ కల్లా అందరి అకౌంట్లో బోనస్ పడిపోవాలి, మా అమ్మ మళ్ళీ నా జీవితంలోనికి వచ్చేసింది అంటూ కార్ కీస్ తీసుకుని వెంటనే బయలుదేరతాడు. ఏంటి సడన్గా సార్కి ఏమైంది, ఇంత హడావిడిగా వెళ్ళిపోతున్నారు, మీటింగ్ ఏం చేయాలి ఇప్పుడు అనుకుని కంగారు పడుతూ ఉంటాడు ఉదయ్. గాల్లో తేలుతూ 5 నిమిషాల్లో పల్లవి ఇంటికి చేరుకుంటాడు. వేగంగా లోపలికి వెళ్ళగానే డోర్ లాక్ చేసి ఉంటుంది. ఇదేంటి, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఉదయ్ కాల్ చేస్తాడు. సార్ మీటింగ్కి టైం అవుతుంది, అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఏం చేయమంటారు అంటాడు. క్యాన్సిల్ చేసే ఉదయ్, నాకు ఇప్పుడు మూడేం బాలేదు. అవును మర్చిపోయాను, పల్లవి కాంటాక్ట్ నెంబర్ నీ దగ్గర ఉంది కదా, నాకు ఒకసారి సెండ్ చేయి అంటాడు కిరణ్. లేదు సార్, తన నెంబర్ ఆఫ్ వస్తుంది, ఫ్యామిలీతో కలిసి వైజాగ్ షిఫ్ట్ అవుతున్నానని చెప్పింది, మేబీ నెంబర్ కూడా చేంజ్ చేసిందనుకుంటా, నేను ఇంతకు ముందే కాల్ చేశాను అంటాడు ఉదయ్. వైజాగా ఎప్పుడు వెళ్తున్నారు అంటాడు కిరణ్. ఈరోజే వెళ్తున్నామని చెప్పింది సార్, ఎలా వెళ్తున్నారో నాకు ఐడియా లేదు, మళ్ళీ హైదరాబాద్కు రాకపోవచ్చు కూడా అని చెప్పింది అంటాడు. సరే నువ్వు ఆ మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసి వెంటనే రైల్వే స్టేషన్కు వెళ్ళు. వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే నాకు వెంటనే కాల్ చేయి, నేను బస్టాండ్లో ట్రై చేస్తాను అంటూ హడావిడిగా బస్టాండ్కు బయలుదేరతాడు కిరణ్. అంతా వెతికినా కూడా పల్లవి కనిపించదు. సార్, రైల్వే స్టేషన్లో కూడా లేదు సార్, ఒకసారి రిజర్వేషన్ కౌంటర్లో అడిగి చూడండి, ఏమైనా తెలిసే ఛాన్స్ ఉంది అంటాడు ఉదయ్. కిరణ్ వేగంగా రిజర్వేషన్ కౌంటర్కు వెళ్ళి అడుగుతాడు. నిన్న మార్నింగ్ రిజర్వేషన్ చేయించుకున్నారు సార్, ఈరోజు 10:30కి బస్సు, అంటే ఒక 10 మినిట్స్ ముందే బస్టాండ్ నుంచి బయలుదేరింది, ఆల్రెడీ వెళ్ళిపోయింది సార్ అని చెప్తారు. బస్సు బయలుదేరి 10 మినిట్స్ అంటే ఈ సిటీ కూడా దాటి ఉండదు అనుకుని బస్సు నెంబర్ తీసుకుని వేగంగా తన కారు తీసుకుని బయలుదేరతాడు కిరణ్. తన వేగంతో బస్సును చేస్ చేసి బస్ ముందు బస్ కదలకుండా కార్ అడ్డంగా పెడతాడు. మిగిలిన భాగం తర్వాత ఎపిసోడ్లో చూద్దామండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.